Hi friends, welcome to my YouTube channel rolling through nature. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా మ్యారేజ్ యానివర్సరీ సందర్భంగా మా ఈ స్పెషల్ డేని ఇంకొంచెం స్పెషల్ అవ్వాలని రోడ్ సైడ్ ఉండే వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలని అనుకున్నాం. వాటి కోసం లెమన్ రైస్ మరియు వంకాయ కర్రీ చేసాం. వేసవికాలం కదా, వాటితో పాటు కొంచెం మజ్జిగ ఇద్దామనేసి మజ్జిగ కూడా చేసాం. బాటిల్స్ ట్రై చేసాం, బట్ బాటిల్స్ అప్పటికప్పుడు చిక్కక ఇంకా కవర్స్లోనే మేనేజ్ చేసాం. ఇలా లెమన్ రైస్ మరియు వంకాయ కర్రీ అలాగే మజ్జిగ అన్నీ ఇలా ప్యాకెట్స్ మొత్తం మేమే ఇంట్లో ప్యాక్ చేసాం. మాకు ఏదైనా అకేషన్స్ అంటే like birthdays or marriage days ఇలా ఏవైనా స్పెషల్ డేస్ ఉంటే మాకు ఫస్ట్ వచ్చే థాట్ వచ్చేసి ఎవరికైనా లేని వాళ్ళకు ఫుడ్ ఇవ్వాలని. లాస్ట్ టైం నా బర్త్డేకి కూడా ఇలానే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసాం. కాకుంటే అప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి వీడియో ఏం అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాం. బయట ఫుడ్ ఎందుకులే అనేసి మేము మా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇలా ప్యాక్ చేయడం జరిగింది. ఒక ప్యాకెట్లో ఒక రైస్ ప్యాకెట్, అలాగే కర్రీ, ఒక మజ్జిగ ప్యాకెట్, 3 వాటర్ ప్యాకెట్స్ కూడా వేసాం. ఇలా ఓ 30 మెంబర్స్ కోసం ఫుడ్ ప్రిపేర్ చేసాం. దానంలోకెల్లా అన్నదానం గొప్పది. ఎందుకంటే లేని వారికి అట్లీస్ట్ ఒక పూటైనా కడుపు నింపితే చాలు, అంతకంటే ఇంకేం కావాలి. సెలబ్రేషన్ అంటే కేవలం వేడుకలే కాదు, సేవలోనూ ఆనందం ఉంటుందని మా ఒపీనియన్. ఇలా మా ఈ ఫస్ట్ మ్యారేజ్ డే సందర్భంగా వారి ఆకలి కొంతవరకైనా తీర్చామనే సంతోషం మాకు గొప్ప అనుభూతినిచ్చింది. ఇక్కడ ఈ తాతకి ఫుడ్ ఇస్తూనే ఆ తాత నన్ను బ్లెస్ కూడా చేశాడు. మేం చేసేది చిన్న సేవే అయినా వాళ్ళ ప్రతి చిరునవ్వు మా హార్ట్కి చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఇలా మొత్తం తిరిగి ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసాం. కుదిరితే మీరు కూడా మీ స్పెషల్ డేస్లో ఇలా ఎవరైనా ఫుడ్ పెట్టండి. మా వీడియో వల్ల ఒక్కరు ఇలా చేసినా we feel so happy. ఇంకా ఇలాంటి వీడియో కోసం please subscribe my channel, like కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.